అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎలాన్ మస్క్ వివాదంలో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. ట్రంప్ పై ఆరోపణల విషయంలో వెనక్కి తగ్గారు మస్క్. అనవసరంగా ట్రంప్ పై ఆరోపణలు చేశానని అందుకు బాధపడుతున్నట్లు తెలిపారు. ట్రంప్ కు సారీ కూడా చెప్పారు ఎలాన్ మస్క్. ట్యాక్స్ బిల్లుపై ఇద్దరి మధ్య ప్రారంభమైన గొడవ తారాస్థాయికి చేరింది. తన సాయంతోనే ట్రంప్ గెలిచారని, ట్రంప్ రహస్యాలను బయటపెడతానన్నారు మస్క్. అయితే తాను సొంతంగా గెలిచానని, ఎవ్వరి సాయం తీసుకోలేదన్నారు ట్రంప్. బిగ్ బ్యూటిఫుల్ బిల్ పై ఇద్దరి మధ్య గొడవ జరిగింది. డెమోక్రాట్లు రిపబ్లికన్లతో అమెరికన్లకు న్యాయం జరగడం లేదంటున్నారు మస్క్. కొత్త పార్టీ దేశానికి అవసరమంటున్నారు. దీనిపై ఎక్స్ వేదికగా ఓటింగ్ కూడా నిర్వహించారు. ఎనభై శాతం మంది దీనికి అనుకూలంగా ఓటు వేశారు. The America party అంటూ ఆయన చేసిన పోస్ట్ సంచలనం రేపుతోంది. కానీ మస్క్ ఇప్పుడు తన అభిప్రాయాన్ని మార్చుకున్నారు. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో కాంప్రమైజ్ కు రెడీ అంటున్నారు ఎలాన్ మస్క్.